మీకు అందరికైతే ముందుగా విష్ హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈవినింగ్ అయితే అయిపోయింది. మా పాప స్కూల్ నుంచి కూడా వచ్చేసింది. ఈమె చూడండి హాయ్ చెప్తాంది. స్వెటర్లు అయితే ఆల్రెడీ వేసేసుకున్నారనమాట ఇల్లు, నేనైతే వేసుకోలేదు. మా సైడ్ అయితే ఇంకా 8 రోజుల వరకు చాలా ఎక్కువ ఉందని పేపర్లో అయితే ఇచ్చారు. నేను చూడలేదు, మా ఆయన చెప్పిండు అయితే నేను విన్నానమాట. సాయంత్రం పని అయితే మా ఆయన అయితే స్టార్ట్ చేసేసిండు. మంచూరియా, మిర్చీలు. ఈమె చూడండి ఎగ్జామ్ ఎట్లా రాసిన, నూనె రాసిన అయితే ఎట్లా కనిపిస్తుంది. కేక్ కటింగ్ చేయాలి మీ స్కూల్లో? షాప్కి వచ్చిన నేను షాప్కి పోతా, ఇక్కడ ఉండు. నువ్వు గిరాకీ ఇస్తావా? మా ఆయన అయితే మిర్చీలు ప్రిపేర్ చేస్తున్నాడు. మంచూరియా అయితే ఆల్రెడీ కాల్ చేసిండు అనమాట. ఈరోజు గిరాకీ అటు ఇటు ఉంటుంది, ఎందుకంటే
ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది కూడా ఆప్షనే.
ఉంటే మామూలు ఉండదు, ఉంటే మామూలు ఉండదు, లేకుండా నార్మల్ ఉంటుంది. మీకు అందరికైతే ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు,
ఎందుకు happy new year.
Happy new year. ఏం బేటా
ఎందుకంటే అందరూ 31st దావత్ అని డబ్బులు జమ చేసుకొని మరి పార్టీలు చేసుకుంటున్నారు. మా దగ్గర ప్రాజెక్టు కూడా దగ్గర ఉంది కదా, ఇక చాలామంది అటు వెళ్ళి లేకుకే వెళ్ళి మస్తు పార్టీలు చేసుకుంటున్నారు. ఈరోజు గిరాకీ అంతంత మాత్రమే ఉంటుంది. చైతు మిర్చీలు అయితే చేసి ఇన్నే చేసి ఉంచిండు, ఎందుకంటే మళ్ళా చల్లారిపోతే కూడా తినడానికి వెనక ముందు చేస్తారు. ఇక మంచూరియా అయితే ఫస్ట్ వేయించి పెట్టిండు అనమాట. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. ఇక ఊర్లో అయితే ఇప్పుడు ఇప్పుడు వస్తారు చేన్లకు వెళ్ళిన వాళ్ళు. ఇక పార్టీలకు వెళ్ళిన వాళ్ళు అయితే ఇంకా వస్తలేరు. మా తాత అయితే ఇక వాళ్ళ కొడుకు దగ్గరికి వెళ్తాడు. ఇప్పుడు చెప్పు మంచిగా, అప్పుడు చెప్పలే.
చెప్పాను కదా, హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. Wish you happy new year. Happy new year చెప్పు.
Mummy Happy new year చెప్పు.
Happy new year.
అటు పరిగెడతారు. చైతు నువ్వు చెప్పు.
పాట పెడితే ఎగురుతాను.
అడ్వాన్స్గా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అను. వీళ్ళ స్కూల్లో అయితే కేక్ కట్ చేయలే, ఏం లేదట. వాళ్ళ స్కూల్లో అంతా సెలబ్రేషన్ చేసుకోరు కదా.
చేసుకుంటాట నెక్స్ట్ డే,
సెకండ్ ఏనా. ఈమె అయితే వాళ్ళ డాడీ పాటలు పెట్టి ఉంచిండు, అయితే అటు ఉరుకుతుంది ఇటు ఉరుకుతుంది.
డే ఆఫ్టర్.
డే ఆఫ్టరా చేనులకు పోయి ఇప్పుడు వస్తాండ్రు. కొరుకుతావా? ఏమైనా అంటే నీళ్ళు అంటారు. చలి అయితే ఫుల్ పెడుతుంది. ఇక వంట చేద్దామని అయితే లోపలికి వచ్చేసాను. మా ఆయన ప్రిపేర్ చేయడానికి చాలా లేట్ అయిపోతుంది పాపం. ఇక మంచిగా అనిపించినప్పుడల్లా నేనైతే చేసుకుంటున్నాను వంట. మా ఆయన అయితే నేను చేస్తాను కానీ ఇక నేను చేసుకుంటలే, కొంచెం బెటర్గానే ఉన్నాను కదా అని నేనైతే చేస్తున్నాను. ఈరోజు అయితే 31st కదా, అందరూ చికెన్ మటన్స్ అని పార్టీస్ అని అన్నీ తెచ్చుకొని అయితే వంట చేసుకుంటున్నారు. నాకైతే నాన్ వెజ్ అస్సలు పడతలేదు.
ఇక అందుకోసమే ఆలు కర్రీ చేద్దామని అయితే ఇక కట్ చేసుకున్నాను. ఆలు కర్రీ చేద్దామని అయితే కట్ చేసుకున్నాను. బియ్యం అయితే నానబెట్టేసాను. ఆలులో మిల్మికర్ వేద్దామని కొన్ని మిల్మికర్ కూడా నానబెట్టేసాను అనమాట. ఇవైతే బాస్మతి రైస్, బగారా రైస్ చేసుకుందామని ఇక నానబెట్టేసాను అనమాట. చాలా రోజుల తర్వాత మసాలా ఎక్కువ తిన్నా కడుపులో మంట లాంటిది అనిపిస్తుంది అనమాట. అందుకే మసాలా కూడా ఎక్కువ తింటలేను. ఇక మా ఆయన అనేసరికి ఏదో ఒకటి చికెన్ తెచ్చుకొని మీరు వండుకొని తినండి అంటే, నువ్వు తినకపోతే మాకు కూడా ఇట్లా అనిపిస్తుంది అద్దు అని చెప్పేసిండు. ఇలా అయితే నేను తెచ్చుకున్న బాక్స్లలో ఇలా పెట్టేశాను. పొద్దున్న కర్రీ కూడా ఉంది. ఏం కర్రీ అంటే క్యాలీఫ్లవర్ ప్లస్ ఇవి కంది గింజల కర్రీ అన్నమాట. టమాటా చారు ఇది పొద్దున్నే. ఇటు చూడండి, ఈమె అంగడంగడి చేస్తుంది అంతా కూర్చొని. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు మమ్మీ? ఎప్పుడైతే కర్రీ పెట్టేసిన తర్వాత అయితే రైస్ అయితే పెట్టేద్దామని చూస్తున్నా. ఇదిగోండి, చాలామంది అయితే కామెంట్ చేసిండ్రు నెగిటివ్, చాలామంది అయితే కామెంట్ చేసిండ్రు అనమాట. నెగిటివ్ కామెంట్స్ని అస్సలు పట్టించుకోకండి అక్క అని. మీకైతే నా మీద ఉన్న అభిమానానికి చాలా చాలా thanks. చాలామంది డిస్ఎంకరేజ్ కాకుండా ఎంకరేజ్ చేస్తున్నారు అనమాట. కొంతమందే ఉంటారు, నాకు కూడా తెలుసు. కొంతమందితోటే బాధ కలిగించే మాటలు అంటారు అనమాట. చాలామంది కామెంట్స్ పెట్టిండ్రు, 5-6 మంది అయితే కామెంట్స్ పెట్టిండ్రు అనమాట. వేరే వాళ్ళ మాటలను అయితే పట్టించుకోకండి అని. ఈరోజు అయితే గిరాకీ నేను చెప్పాను కదా ఆల్రెడీ, కొంచెం నీళ్ళు ఉంటుందని. చక్కెర తింటున్నావా? చక్కెర అయితే తింటుంది, చక్కెర తింటున్నా అని చెప్తుంది. చాలామంది కూడా అడుగుతున్నారు హెల్త్ ఎలా ఉందని. హెల్త్ అయితే ఇప్పుడు ఓకే, చాలా బాగుంది. మీ బ్లెస్సింగ్ వల్ల, దేవుడి దయ వల్ల అయితే ఇప్పుడు అంతా అయితే ఓకే అనమాట, మంచిగా ఉంది. ఇదిగోండి, ఏం చేస్తున్నావు? షుగర్ తింటుంది, చక్కెర తింటుంది. మా చైత్ర పాప అయితే అలసిపోయి పడుకుందనమాట. పడుకోలేదు, ఊరికి అలా పడుకొని ఉంటాను మమ్మీ అని అనేసింది. సరే అని అన్నం కూర అయినాక లేపుతా అని ఆమెనైతే పడుకోమని చెప్పేశాను. ఈమె అయితే ఊకే వెళ్ళి ఆమెను డిస్టర్బ్ చేస్తుంది. బోల్ మిషన్ అయితే సర్దేటి ఉన్నాయి. ఏం చేస్తున్నావు? చక్కెర తింటావా? కొందరు అయితే అడుగుతున్నారు నాకు ఎన్ని మంత్స్ అని. తొందరలోనే ఒక వీడియోలో అయితే నాకు ఎన్ని మంత్స్ అనేది అయితే రివీల్ చేస్తాను ఫ్రెండ్స్. చెప్పు.
జీడిపప్పు.
ఇప్పుడైతే ఇక వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా కృతిక పాప అయితే అస్సలు తింటలేదు. ఏం చూపెట్టాలా? ఎత్తుకోను, వంట చేయాలన్నా ఎత్తుకోవాలన్నా, డాడీని పిలవాలన్నా? మరి దీంట్లో అయితే ఫస్ట్ అయితే రైస్ పెడతా, తర్వాత అయితే కర్రీ చేసేస్తా. జీడిపప్పు 2-3 ఉన్నాయి ఇయ్యాలనా?
అయ్యో డబ్బా మొత్తం ఖాళీ. తీసుకో, ఇన్ని తినకు, డైజెషన్ కాదు. తింటావా? తిను. యాక్చువల్లీ దీంట్లో అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాను, ఎందుకంటే నెయ్యి స్మెల్ అసలు పట్టలేదు. నెయ్యి కూడా కొంచెమే ఉంది, ఇక నెయ్యి అయితే వేసుకుంటలేను ఫ్రెండ్స్. నాకు వచ్చినట్లు నేనైతే చేసుకుంటున్నా. మా విలేజ్లలో అయితే ఇట్లానే చేస్తారు. మా ఆయన చూడండి పొద్దున వంట చేసి ఆయిల్ డబ్బా అయితే ఖాళీ చేస్తాడనమాట. చాలా రోజుల తర్వాత బగారా రైస్ చేస్తున్నా నేనైతే. చాలు, ఆయిల్ కూడా ఎక్కువ వేస్తే మంచిది కాదు కదా. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? నా మసాలా బాగుంది. ఏం చేస్తున్నావు? మా ఆయన అయితే ఇక్కడ అన్నీ కలిపేసిండు, సాజీరా ఇవన్నీ. నేనైతే వేరు వేరు ఉంచిన, మా ఆయన అన్ని ఆల్ మిక్స్ చేసేసిండు ఇక్కడ. నేను అద్దన్నా ఏం లేదనమాట. ఫస్ట్ అయితే కృతిక అక్క పడుకున్నదా?
పడుకుంటే
పడుకుందా? కొన్ని ఆనియన్స్ దీంట్లో కట్ చేసుకున్నాను, కర్రీలో వేద్దాం దీంట్లో వేద్దామని. ఆనియన్స్ కొంచెం ఇప్పుడైతే మసాలా అయితే వేసేసుకుంటున్నాము. మసాలా ఎక్కువ వేసుకుంటలేను ఫ్రెండ్స్. ఏమైంది కృతిక? పుదీనా అయితే మా దగ్గర లేదు, పుదీనా కూడా వేసుకుంటలేను. ఇక నా దగ్గర ఉన్నాయి అయితే వేసేసుకుంటున్నా. ఇంకా దాల్చిన చెక్క, కొంచెం సాజీరా ఉంది. ఇక్కడ మిక్స్ చేయడం వల్ల ఏం లేదనమాట, అన్నీ ఆల్ మిక్స్ చేసేసింది మా ఆయన. సాజీరా ఇన్ని మసాలాలు అయితే వేసేసుకుంటున్నా, ఎక్కువ మసాలా కూడా వేసుకుంటలేను. ఒక బగారా వేసుకుంటా. ఒక బగారా అయిపోయింది. కొంచెం కస్తూరి మెంతి కూడా ఉంది, కొంచెం వేసేసుకుంటున్నాను. ఇవన్నీ పెట్టేసి మళ్ళీ బాక్స్ పెట్టేయాలా, లేకుంటే మా కృతిక పాప మొత్తం అంగడి అంగడి చేసేస్తుంది. ఏం చేస్తున్నావు బిడ్డ? ఇప్పుడు పచ్చిమిరపకాయలు చెప్పు. బగారా రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఆలు కర్రీ కూడా పెట్టేసాను అనమాట. ఇదిగోండి కర్రీ అయితే అవుతుంది. అన్నం కూడా ఒక 5 మినిట్స్ అయితే అయిపోతుంది. మా కృతిక ఏం చేస్తా, వాళ్ళ డాడీ కొత్త బ్రష్లు తీసుకొచ్చాడనమాట ఇద్దరి కోసం. అయితే నా బ్రష్లు చూపెట్టంట.
బొమ్మ బొమ్మ
బొమ్మనా అదా? చూపెట్టు.
అక్కకొకటా నీకొకటా? నాకు మరి కుంకుమ చూడండి ఎక్కడ పెట్టుకున్నది ఈమె. ఇది డాడీది ఎందుకు పడేసిండ్రు? నాన్నది కదా ఇది, ఎందుకు పడేసిండ్రు? నేను మంచిగా పెడితే. ఇదైతే ఫోటోగ్రాఫిక్ సంబంధించింది. ఇక్కడ చూడండి మా చైతు అన్ని క్రియేటివిటీస్ ఇక్కడ బయటపడతాయి అన్నమాట. ఇదైతే హ్యాండ్ బ్యాగ్ అట. ఇక్కడ ఏమో నింపి పెట్టేసిండ్రు ఇల్లు. నీదే ఇక్కడ పెట్టేస్తుంది ఇప్పుడు. అద్దు అక్కడ బండలు చోటుగాడు ఇవి ఏరి పెట్టు, లేకుంటే వేరే వాళ్ళకి ఇచ్చేయమంట. అరే అరే అరే, మేమైతే అన్నం తినేస్తున్నాం. అన్నం అయితే ఇలా అయింది చూడండి, బగారా రైస్ ఆలు కర్రీ. ఈమెను చూడండి పాపం పడుకుంది. ఇక మా ఆయన అయితే లేపిండు.
నిద్ర పోతుంది. షాప్ క్లోజ్ చేయాలి ఇంకా.
మా ఆయన ఇంకా షాప్ క్లోజ్ చేయలే. నేనైతే అన్నం తింటాని తింటున్నా అనమాట. ఇక తిను. ఈమె అయితే ఇక మా ఆయన పడుకునే వరకు పడుకోదన్నమాట.
ఆరేసి పెట్టినావా?
ఉండే కదా ఎట్లున్నది? ఆమె ఇట్లా కాళ్ళు కమ్ముకొని వస్తాను. తిను
తినే తినే.
పాపం. మాదైతే అయిపోయింది తినడం ముగ్గురిది. చైత్ర పాప ఎట్లనో లేచి ఇక తినింది. మా ఆయన లేపితే తిన్నది, లేకుంటే అసలు తినకపోవు. అంగడి చూడండి మా కృతిక పాప అంగడి ఇది మొత్తం. మా ఆయన అయితే ఇప్పుడు షాప్ అయితే క్లోజ్ చేసిండు. నేను చెప్పినా కదా ఆల్రెడీ గిరాకీ అంతంత మాత్రమే అని. మంచూరియా గిరాకీ అయితే అంత ఏం కాలేదు. మిర్చీలు అయితే చేసినవన్నీ ఇంకా రోజు చేసినట్టు చేయలేదు, మంచిగా అయింది. లేకుంటే అట్టిగా మిగిలిపోయాయి కూడా తినలేం కదా ఈ చలికి, ఎవరికి ఇచ్చినా తినరు. ఆల్రెడీ ఈరోజు 31st అని కొంత అల్లరి వినిపిస్తుంది బయట, లేకుంటే అస్సలకే ఏం లేదు. చడి చప్పుడు అనేది ఉండేది. 8:30 కల్లా అందరూ చలికి పడుకుంటున్నారనమాట. గిరాకీ అయితే అంత ఏం కాలేదు కదా. ఉన్న ఒక 200 మిర్చీలు వేసింది అయితే అవే వచ్చినాయి అన్నమాట. పిండి కూడా మంచిగా అయింది, ఎక్కువ అయితే కలపలేదు. మా ఆయన అయితే కలుపుతూనే అన్నాడు, కానీ నేనైతే అద్దు కలపకు ఏమో డౌటే అని. చాలామంది నాన్ వెజ్ కూడా తెచ్చుకొని ఇంట్లో తిన్నారు. మాకైతే బగారా రైస్ ఆలు కర్రీ అయితే చేసిన. ఈడు అస్సలు తింటలేడు. ఇప్పుడు ఇక తినాలా, ఇప్పుడు తినాలా. ఎట్లున్నా చిన్న?
మంచిగా ఉన్నాయి. నేనే తినేస్తున్నా ఫ్రెండ్స్. మంచిగా ఉంది బగారా అయితే.
మా ఆయన చేసినంత కాదు కానీ చేసినా కానీ నాకైతే అంత తినాలనిపించలేదు ఎందుకో. ఆయన అయితే ఇప్పుడు తింటున్నాడు. ఎట్లున్నది?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
చలి ఏం ఎక్కువ తక్కువనే వేసిన, మళ్ళీ నువ్వు తిడతా.
ఆయిల్ ఎక్కువ వేసిన.
ఒక రెండు ముద్దలైనా తినాలా, రెండు దెబ్బలైనా తినాలా మా ఆయనతోటి.
తినాలా?
ఈమె మంచిగా ఉందా లేదా అసలు?
మంచిగా ఉంది కానీ
నేను చేసే వరకు ఏమనిపించలే, ఇప్పుడు ఇక తినేసరికి ఎట్లనో అనిపిస్తుంది నాకు.
యాక్చువల్ మా ఆవిడని చెప్పేది అనుకున్నా కానీ నిన్న చేద్దాం ప్రిపేర్ అనుకున్నా.
నేను ఆల్రెడీ చెప్పేసిన.
కొద్దిగా మిర్చిల గిరాకు ఉండే వరకు
బ్రష్ అయితే చూపెట్టింది ఆల్రెడీ, అది అయితే తింటలేదు.
ఎవరు తీసుకొచ్చిండ్రు?
ఇంక మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా? అన్ని కథలే వాళ్ళ డాడీ పార్టీ ఆమె. ఏం లొల్లి చిన్న బయట కూరగాయల
బ్యాగ్ బ్యాగ్ కలిసి.
బా ఈమె అయితే ఓడుస్తలేదు, బ్రష్ చూపెడతాంది అప్పటి నుంచి. చూపెట్టింది కదా ఆల్రెడీ.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటాం, బాయ్ ఫ్రెండ్స్. మీకు అందరికీ మళ్ళీ ఇంకోసారి హ్యాపీ న్యూ ఇయర్.
ఇంకో మీకు అందరికైతే మా తరపున, మా ఫ్యామిలీ మెంబర్ తరపున అయితే ఇంకోసారి హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వ్లాగ్తో అయితే మీ ముందు ఉంటాము. వీడియో నచ్చినట్లయితే చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.